గీత కేవలం ఒక పాత గ్రంథం కాదు, మన జీవితాన్ని మార్చగల ఒక పవర్ఫుల్ గైడ్. దాని శక్తి ఏంటో ఈరోజు మనం కలిసి చూద్దాం. జీవితంలో ఒక్కొక్కసారి అన్నీ తలకిందులైనట్టనిపిస్తుంది కదా. ముందు దారి కనిపించదు, వెనక్కి వెళ్లలేని పరిస్థితి, తీవ్రమైన సంక్షోభం. అప్పుడేం చేస్తాం? ఈ ప్రశ్న మనందరినీ ఎప్పుడో ఒకప్పుడు ఎదుర్కొంటుంది. కొన్ని వేల ఏళ్ల క్రితం కురుక్షేత్ర యుద్ధభూమిలో ఇదే ప్రశ్న ఒక మహాయోధుడైన అర్జునుణ్ణి నిస్సహాయుడిగా నిలబెట్టింది. సరే, మన ఈ ప్రయాణంలో మనమేం చూడబోతున్నామంటే, మొదట అర్జునుడి నిస్సహాయతతో స్టార్ట్ చేసి అక్కడ్నుంచి కృష్ణుడి కర్తవ్యబోధ వైపు వెళ్తాం. తర్వాత ఫలితం ఆశించకుండా ఎలా పనిచేయాలో నేర్చుకొని బలహీనతను బలంగా ఎలా మార్చుకోవాలో చూద్దాం. ఇక చివరిగా గీత సూత్రాలను మన లైఫ్కి ఎలా అప్లై చేసుకోవాలో, మనలోనే ఉన్న దైవత్వాన్ని ఎలా తెలుసుకోవాలో మాట్లాడుకుందాం. సరే, మరి మన కథ ఎక్కడ మొదలవుతుందంటే సరిగ్గా యుద్ధభూమి నడిబొడ్డున. ఒకవైపు లక్షల సైన్యాలు యుద్ధానికి రెడీగా ఉన్నాయి, మరోవైపు ఒక యోధుడు తన ఆయుధాన్ని పక్కన పడేసి కుప్పకూలిపోయాడు. అదే అర్జునుడి నిస్సహాయత. ఆలోచించండి, ఎదురుగా నిలబడింది శత్రువులు కాదు, సొంతవాళ్లు, తాతలు, గురువులు, అన్నదమ్ములు. వాళ్లని చూసేసరికి అతని గుండె ఆగిపోయినంత పనైంది. ఈ రాజ్యం కోసం నా వాళ్లనే నేను చంపుకోవాలా అన్న బాధతో నా వల్ల కాదు కృష్ణ అంటూ చేతిలో ఉన్న గాండీవాన్ని జారవిడిచాడు. అంటే గెలుపు కంటే ఆ గెలుపు తర్వాత వచ్చే నష్టమే అతన్ని ఎక్కువగా భయపెట్టింది. మరి అంతటి నిస్సహాయ స్థితిలో కుప్పకూలిపోయిన అర్జునుడికి ఎవరైనా ఏం చెప్తారు? ఓదార్పు మాటలే చెప్తారు కదా. కాని కృష్ణుడిచ్చింది అది కాదు. ఓదార్పు కాదు, ఒక కర్తవ్యబోధ. అర్జునుడి ఆలోచనా విధానాన్నే పూర్తిగా మార్చేసిన ఒక శక్తివంతమైన పాఠం. బహుశా అర్జునుడు కూడా ఏమనుకుని ఉంటాడు, ఈ హింస వద్దు, అన్ని వదిలేసి అడవులకు వెళ్ళిపో అని కృష్ణుడు చెప్తాడేమో అని ఆశించి ఉంటాడు. కాని కృష్ణుడు చెప్పింది దానికి కంప్లీట్ ఆపోజిట్. ఆయన చెప్పింది ఒక్కటే మాట, లే, ఇది నీ ధర్మం. ఒక క్షత్రియుడుగా, ఒక యోధుడుగా నువ్వు యుద్ధం చేయాల్సిందే. అప్పుడు కృష్ణుడు చెప్పిన అసలు సిసలైన సూత్రమేంటంటే, అర్జునా, నువ్వు ఫలితం గురించి టెన్షన్ పడుతున్నావు, గెలుస్తానో ఓడిపోతాను అని. కాని గెలుపోటములు నీ చేతిలో లేవు కదా. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, నీ పని నువ్వు చెయ్యడం. సో ఫలితం గురించి ఆలోచించకుండా నువ్వొక నిమిత్తమాత్రుడిగా నీ కర్తవ్యాన్ని చెయ్యి. ఫలితం మీద ఆసక్తి లేకుండా పనిచేయడం వినడానికి సింపుల్గా అనిపించొచ్చు, కాని ఇందులో అపారమైన శక్తి ఉంది. గీతలో దీన్నే ఫలాపేక్షలేని కర్మ అంటారు.
ఎలాంటి పరిస్థితిలోనైనా ధైర్యంగా ముందుకు వెళ్లడానికి ఇదొక అద్భుతమైన మార్గం. దీన్నే నిష్కామకర్మ అంటారన్నమాట. అంటే రిజల్ట్ ఏమవుతుందోనన్న భయం, ఆందోళన పక్కన పెట్టి కేవలం పనిమీదే పూర్తి శ్రద్ధ పెట్టడం. సింపుల్గా చెప్పాలంటే, పరీక్షలో ఫెయిలవుతానేమో అన్న భయంతో అసలు చదవడమే మానేయడం కాదు, ఆ భయాన్ని పక్కన పెట్టి చదవడమనే పనిమీద కాన్సంట్రేట్ చేయడం. ఈ సూత్రం మనలో భయాన్ని పోగొట్టి యాక్షన్ తీసుకునేలా చేస్తుంది. చూడండి, ఎప్పుడైతే మనసులోంచి ఫలితం మీద ఆశ, భయం పోతాయో అప్పుడు బలహీనతకు చోటే ఉండదు. ఆ ఖాళీని ధైర్యమొచ్చి నింపుతుంది. గీత మనల్ని బలహీనత నుంచి బలానికి నడిపించే ట్రాన్స్ఫర్మేషన్ ఇదే. అర్జునుడిలో స్ఫూర్తి నింపడానికి కృష్ణుడు పలికిన ఈ మాటలు వింటేనే మనకు గూస్బంప్స్ వస్తాయి. క్లైబ్యం మాస్మగమః పార్థ క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప. దీని అర్థమేంటంటే, ఓ పార్థ, ఈ పిరికితనం వద్దు. నీ గుండెల్లోని ఈ చిన్నపాటి బలహీనతను విసిరికొట్టి లేచి నిలబడు, పోరాడు. సో ఇక్కడ మనకు ఏమర్థమవుతోంది? గీత మనల్ని జీవితం నుంచి పారిపోమ్మని చెప్పట్లేదు. జీవితాన్ని ధైర్యంగా ఎదుర్కోమని చెప్తోంది. అంతర్గత బలాన్ని పెంచుకోమని చెప్తోంది. ఇది చావు తర్వాత వచ్చే మోక్షం గురించి చెప్పే పుస్తకం కాదు. బ్రతికుండగానే మనల్ని హీరోలుగా మార్చే ఒక గైడ్. దీనికి ఇంతకన్నా గొప్ప ఉదాహరణ ఎవరుంటారు? మన స్వామి వివేకానంద. ఆయన తన శక్తిని, స్ఫూర్తిని పొందింది గీత, ఉపనిషత్తుల నుంచే. ప్రతి మనిషిలోనూ దైవత్వం ఉంది అనే సత్యాన్ని ఆయన గ్రహించారు. తనలోని ఆ అనంతమైన శక్తిని మేల్కొల్పారు. అదే శక్తితో ప్రపంచ వేదిక మీద నిలబడి మన దేశపు గొప్పతనాన్ని గర్వంగా చాటిచెప్పారు. సరే, ఇదంతా బావుంది. ఈ గొప్ప ఫిలాసఫీని మన డైలీ లైఫ్లోకి ఎలా తీసుకురావాలి? గీత దీనికి కూడా సమాధానం చెప్తోంది. కొన్ని ప్రాక్టికల్ సూత్రాల్ని మన ముందుంచుతుంది. ఇప్పుడు వాటిని చూద్దాం. గీత మనకు చూపించే ఒక ఆదర్శవంతమైన స్థితి స్థితప్రజ్ఞత. అంటే ఏంటి? అంటే జీవితంలో వచ్చే కష్టాలకు కుంగిపోకుండా, సుఖాలకు పొంగిపోకుండా ఒకేలా స్థిరంగా ఉండగలగడం. అపారమైన ప్రశాంతత అన్నమాట. మరి ఈ స్థితిని అందుకోవాలంటే ఏం చేయాలి? గీత కొన్ని దారులు చూపిస్తోంది. ఒకటి, గెలుపోటములకు, మంచి చెడుకు వీటికి అతీతంగా ఉండటం. రెండు, మనసును ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోవడం. మూడు, మన కర్తవ్యమేదో తెలుసుకుని దాన్ని శ్రద్ధగా చేయడం. ఇక నాలుగోది చాలా ముఖ్యమైనది, మనం చేసే ప్రతి పనిని ఒక పూజలా భావించడం. గీతలో ఒక అద్భుతమైన పోలిక ఉంది. వందల నదులు వచ్చి కలిసినా సముద్రం తన హద్దులు దాటి పొంగిపోదు. ఎప్పుడు నిశ్చలంగానే ఉంటుంది. అలాగే మన జీవితంలోకి ఎన్ని కష్టనష్టాలు, సుఖదుఖాలు వచ్చినా మన మనసు ఆ సముద్రంలా స్థిరంగా, ప్రశాంతంగా ఉండాలి. బయట ప్రపంచం ఎంత అల్లకల్లోలంగా ఉన్నా లోపల శాంతిని కాపాడుకోవడమే అసలైన యోగం.
ఇన్ని సూత్రాలు, ఇన్ని మార్గాల తర్వాత భగవద్గీత మనల్ని ఒక ఫైనల్, ఒక అల్టిమేట్ సత్యం దగ్గరికి తీసుకెళ్తుంది. ఇదే అన్నింటికన్నా ముఖ్యమైన సందేశం. అదే మన లోపలున్న దైవత్వం. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. గీతలో కృష్ణుడు ఎక్కడా నేను ఒక్కడినే దేవుణ్ణి, నన్ను మాత్రమే పూజించండి అని చెప్పలేదు. ఆయన చెప్పిన అసలైన సత్యమేంటంటే, దైవీ గుణాలు అంటే ధైర్యం, కరుణ, ప్రేమ, సత్యం ఇవి ఎవరిలో అయితే ఉంటాయో వాళ్లే దైవస్వరూపులు. అందుకే గీత యొక్క అంతిమ లక్ష్యం బయట ఎక్కడో ఉన్న దేవుణ్ణి వెతకడం కాదు, మన లోపల, మనలోనే నిద్రపోతున్న దైవత్వాన్ని మేల్కొల్పడం. ఈ మొత్తం గ్రంథం మనలోని ఆ అపారమైన శక్తిని మనం తెలుసుకోవడానికి మన చేతిలో పెట్టిన ఒక కంపాస్, ఒక మ్యాప్ లాంటిది.
సో, చివరిగా భగవద్గీత మన ముందు ఉంచేది ఒకే ఒక ప్రశ్న. మనలో ఉన్న ఆ అనంతమైన శక్తిని, ఆ దైవత్వాన్ని మనం గుర్తించామా?